నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi channel కి స్వాగతం. ఈ రోజు నేను మీకు పకోడీతో పులుసు చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటది ఇదైతే, పిల్లలతో సహా ఇష్టంగా తినేసే కర్రీ అండి. ఇంట్లో మనకి ఏమి కూరగాయలు లేనప్పుడు చక్కగా ఒక రెండు మూడు ఉల్లిపాయలు కోసేసి కొంచెం శనగపిండి వేసేసి ఇలా పకోడీ చేసేసి పులుసు చేసేసారనుకోండి, హ్యాపీగా తినేసేయొచ్చు. మీకు ఇంకో విషయం చెప్పాలండి, మనం ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకుంటాం కదా పకోడీ, అవి మిగిలితే తెల్లారి మనం దాన్ని కర్రీలా కూడా చేసుకోవచ్చు, ఇలా పులుసు లాగా చాలా బాగుంటదండి. అది ఎలా చేస్తానో వచ్చేయండి చూసేద్దరు. ఆయిల్ వేసేసుకుంటున్నా, ఒక రెండు గరిటెలు వేసానండి ఆయిల్ నేను. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ముందుగా ఆవాలు వేసేసుకున్నా, ఆవాలు చిట్టపట్లాడుతున్నాయి. ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర ఆవాలు వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా, కరివేపాకు కూడా వేగిపోయింది. ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి చిన్నయే. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, అవి వేసేసుకున్నా. ఒక ముగ్గురు నలుగురు ఈజీగా తినేసేయొచ్చండి ఈ నాలుగు ఉల్లిపాయలు వేసుకొని పులుసు పెట్టేశారంటే. ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఉల్లిపాయలు మగ్గటం కోసం కొంచెం ఉప్పు వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి మనకి. వేగిపోయినాయండి, ఈ మాత్రం వేగితే చాలు మనకి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసేస్తా, కొంచెం పసుపు వేసేస్తున్నా. కొంచెం జీలకర్ర మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నా నేను, అది వేసేసుకుంటా తాలింపులోనే. ఒక స్పూన్ వేసుకున్నా, ఒక స్పూన్ అంతా ధనియా పౌడర్ వేస్తున్నా. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నా. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి, పులుసు కదా. అంతా బాగా కలిపేసుకోవాలి, కారము పచ్చివాసన పోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టొద్దు. ఈ మసాలాలు ఉప్పు కారం అన్ని బాగా వేగినాయండి. ఇప్పుడు నేను ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు రసం తీసి పెట్టుకున్నా, అది వేసేసుకున్నా. దాంతో పాటే ఇంకో కప్పు నీళ్లు కూడా పోసుకుంటానండి. పులుసు కదా, కొంచెం ఎక్కువే పోయాలి నీళ్లు, ఎందుకంటే పకోడీలు కూడా వాటర్ పీల్చుకుంటది అనమాట. అందుకే కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోండి. ఒక పెద్ద గ్లాసు పోసా అనుకోండి నీళ్లు.
ఇదంతా బాగా కలిపేసి పులుసు బాగా మరగనిస్తానండి. పులుసు బాగా మరగాలి. పకోడీ ఎలాగో మనకి ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి అవి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. అందులో పులుసులో ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. ఇప్పుడు పులుసు మాత్రం బాగా మరగనిస్తా. ఒకసారి పులుసు చూద్దాం. పులుసు బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక కప్పన్ని తీసుకున్నాం కదా పకోడీలు, అవి వేసేసుకుంటున్నాం. ఒక రెండు నిమిషాలు మరిగితే చాలండి మనకి పకోడీలు పులుసులో ఉడికితే చాలు. మన పకోడీ పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి ఓయ్, పకోడీల్లో ఎలాగో ఉప్పు ఉంటది, మీరు పులుసులో వేసుకునేటప్పుడు కాస్త చూసి వేసుకోండి. మూత పెట్టేస్తున్నా. పకోడీ పులుసు ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. సూపర్ అండి, చక్కగా ఉడికిపోయింది. రెండు నిమిషాలైంది మనం పకోడీ వేసి. స్లోగా కలుపుకోండి. చూసారా, టేస్టీ టేస్టీ పకోడీ పులుసు రెడీ. చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. ఉల్లిపాయలు కూడా బాగా వేగాల్సిన అవసరం లేదు, అది కూడా టైం తీసుకోదు. పకోడీ పులుసు మరిగేది ఒక ఫైవ్ మినిట్స్ మరిగిపోద్ది. చాలా తొందరగా అయిపోతుందండి కర్రీ. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి తీసేస్తా. చూడండి, చక్కగా పులుసు. పులుసు అంటే మరీ నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగోదండి, ఇలా దగ్గరికి ఉంచుకోండి. కలుపుకోవడానికి బాగుంటది, తినడానికి టేస్టీగా ఉంటది. చూసారా, నేను టేస్ట్ చేసి చెప్తానండి మీకు ఒకసారి ఎలా ఉందో. నేను టేస్ట్ చేస్తానండి. చాలా వేడిగా ఉందండి కూర అయితే. చక్కగా ఇలా వేసుకొని పకోడీ వేసుకొని తింటుంటే ఆ మజాయే వేరండి. వేడి కాలిపోతుందండి అసలు. చూసారా, చక్కగా ఉడికింది మనకి. ఇది పకోడీలా లేదండి, ఏదో మటన్ పీస్ లా ఉంది చూస్తుంటే. తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి పులుసు. చూసారా, వేడిగున్న తినేసాను కలర్ఫుల్ గా. ఇది మీ ముద్దేనండి, మీరందరూ అందుబాటులో లేరు కాబట్టి నేను తిని టేస్ట్ చెప్పేస్తాను అనమాట. కారం, పులుపు మనం వేసిన అన్ని గా సరిపోయినాయండి అసలు. పకోడీ చూసారా, చక్కగా సాఫ్ట్ గా ఉడికిపోయింది. ఇలా పకోడీ కూడా తీసుకొని చాలా టేస్టీగా ఉందండి పులుసు అయితే, చాలా అంటే చాలా బాగుంది. నన్న ఒక ముద్ద తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు, టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో.
సూపర్గా ఉందమ్మా.
ఓకే అండి, మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా టేస్ట్ ఉంటదండి. మనం ఏదో పకోడీ పులుసే కదా అనుకుంటాం, కూరగాయలు ఏమి అందుబాటులో లేవనుకోండి, ఇలా చేసేసుకోండి, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇంటిల్లి పాది కూడా చాలా టేస్ట్ ఉందండి. చక్కగా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా ఈ వంట ట్రై చేసి మీరు ఎలా వచ్చిందనో కామెంట్ చెప్పండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.